నమ్మకం కల్పించా. ఎటువంటి నమ్మకం కలిగించానంటే ఎవడైనా కానీ కింద స్థాయిలో ఉన్నవాడు కూడా సరిగ్గా పని చేయకపోయినా, సరిగ్గా మాట్లాడకపోయినా అందరికీ ఒక నమ్మకం కలిగించినా కేతిరెడ్డి వచ్చాడు, కేతిరెడ్డికి చెప్తా మీ సంగతి చూస్తానని ఒక నమ్మకం కలిగించానా లేదా అని చెప్పేసి మీరు అందరు కూడా ఆలోచించండి. ఏ ఎమ్మెల్యే అయినా కానీ మీ సందు సందుకు ఎలక్షన్లప్పుడు తప్ప ఏ రోజైనా కానీ ఈ డెబ్బై సంవత్సరాల్లో ఒక్క ఎమ్మెల్యే మొహమైనా మీ ఇంటింటి కాడ చూశారా నేను అడుగుతున్నా. ఏ ఎమ్మెల్యే కానీ మీ గడపకు దక్కాడా అని అడుగుతున్నా. ఎలక్షన్లప్పుడు రావడం పోవడం. అందుకే రాజకీయాలంటే ఒక చులకన భావంతో చూస్తూ ఉంటాం. మొట్టమొదటిసారి ఒక రాజకీయ నాయకుడు ఒక రాజకీయ నాయకుడు నా వల్ల మంచి జరిగింటేనే నాకు ఓటు వెయ్యండి అని ధైర్యంగా చెప్తున్న పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నాడు. ఎవడుకుంటుందా ఆ ధైర్యం? నా వల్ల మంచి జరిగింటేనే నాకు ఓటు వేయండి అని ఉంటారు. పనికిమాలిన వాళ్ళు ఒకరిద్దరు అక్కడిక్కడ ఉంటా అంటారు, మనమే కాదనేకి లేదు. వాళ్ళకు కూడా చెప్తున్నా నేను, అందుకే చెప్పా, మొదటే చెప్పా, మన అన్నం తినేటప్పుడు ఆ నాలుగు వేలు మన నోట్లో వెళ్ళేటప్పుడు ఎవడు మనకు తోడుగా నిలబడ్డాడో ఆలోచించుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మనకు కష్టపడితే ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు ఒక రోజు కూలీ వస్తే మనకు ప్రభుత్వం ద్వారా ఇచ్చిన సాయం ఎంత సాయము చేశాడో కూడా ఆలోచించండి. ఆ సాయం ఓన్లీ కేవలం డబ్బు రూపంలో కానీ ఆర్థికంగా మనమంటూ మనం నిలబడ్డానికి, మన కాళ్ళ మీద మనం నిలబడ్డానికి అదొక అవకాశం. ఈరోజు చంద్రబాబు నాయుడు ఏ వాలంటీర్ వ్యవస్థనైతే ముందు తీసేస్తున్నాడో భవిష్యత్తులో మొత్తం పథకాలన్నీ కూడా తీసివేయడానికి ఆయన కంకణం కట్టుకున్నాడు. ఎందుకంటే ఎప్పుడు పథకాలు ఇచ్చిన ఆలోచన అతనికి లేదు. అతను ఒకటే అంటాడు, ఓ బాగా చేసినారు లేప జగన్మోహన్ రెడ్డి అన్ని చేసే మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళని మీరంతా పెద్ద పొడిచి చేసినారులే, మీకు ఎందుకు చేయాలా అంటాడు. అంటారా లేదా? ఎవడైనా అంటాడు. కాబట్టి మనమందరం కూడా, మీ అందరూ కూడా ఒక్కటే కోరుతున్నాను. ఎందుకంటే తాళాల గుత్తంతా మీ దగ్గరే ఉంది తల్లి, మీ అకౌంట్లో లెక్కబడింది, వీళ్ళకంతా బాధ మీరు లెక్కియటం లేదు అని చెప్పేసి. తాళాల గుత్తంతా ఆడోళ్ళ దగ్గర మీ దగ్గరే ఉంది. మీ అందరినీ కోరుకునేది ఒకటే, ఈరోజు ధర్మవరంలో ఎటువంటి గొడవలు లేవు, ఎటువంటి భయాందోళన లేవు. ఇప్పుడు కొత్తగా వస్తున్నారు అందరినీ, మేము ఇట్లా చేస్తాం ఇట్లా చేస్తాం అని బెదిరిస్తున్నారు. ఎక్కడైనా కానీ ఒక్క బెదిరింపు ఉందా? ఒక్కడు ఎవడైనా కానీ మిమ్మల్ని బెదిరించినాడా? ఏ పథకమైనా సరే మీకు ఇది రావాలంటే మా పార్టీలో చేరితేనే పథకం వస్తుందని చెప్పి చెప్పిన వాడు ఉన్నాడు. మేము పథకాలు ఇచ్చేటప్పుడు అన్ని పార్టీ కార్యక్రమాలు పెట్టచ్చు, అందరూ కండవాలు వేయించుకొని, మేము పెట్టలే అట్లా. ఐదేళ్ల తర్వాత ఐదేళ్ల తర్వాత మా పరిపాలన నచ్చి ఉంటే, మా వల్ల మీకు మంచి జరిగి ఉంటేనే మా పార్టీలోకి రండి అని చెప్పి చెప్పాం. ఇప్పుడు మీకు అందరికీ కూడా కండువాలు వేయించే కార్యక్రమం చేస్తున్నాం. అదే ఇంతకుముందు అయితే ఊర్లో ఎవడికో వార్డులో ఐదు ఐదారు మందికి వచ్చేది. ఈ ఐదారు మంది పంచేది లోన్లు. ఎవడికి ఎవడైతే వాళ్ళ పార్టీ వాడైతే వానికి లోన్ పంచేది. కానీ ఈ జరుగుతున్న మార్పును గుర్తించండి. మన నియోజకవర్గంలో దగ్గర దగ్గర లక్షా నాలుగు వేల ఇండ్లు ఉన్నాయి. లక్షా నాలుగు వేల ఇండ్లు మన ధర్మవరం నియోజకవర్గంలో ఉంటే తొంభై ఏడు వేల ఇండ్లకు ప్రభుత్వం ద్వారా నేరుగా పథకాలు అందుతున్నాయి. అంటే తొంభై నాలుగు శాతం మందికి ఈ పథకాలన్నింటినీ కూడా నేరుగా జమ చేయడం జరుగుతుంది. అది ఒకటి కాదు, రెండు కాదు, మూడు వేల కోట్ల రూపాయలతో పథకాలు అందించడం జరుగుతుంది. మూడు వేల కోట్ల రూపాయలతో పథకాలు అందించే కార్యక్రమం చేస్తున్నాం. అభివృద్ధి కార్యక్రమాల్లో ఐదు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఎవడైనా ఇంతకుముందు చేశాడా అని అడుగుతున్నాను. నేను గుడ్ మార్నింగ్ నేను జనాల దగ్గరకు వస్తా అంటే కూడా వీళ్ళకి ఏడుపే. నేను జనం దగ్గరకు వచ్చి ఏమా నీ సమస్య అని కనుక్కోవడానికి ఈ జనం గురించి ఆలోచిస్తున్నా తిరుగుతున్నందుకు కూడా వీళ్ళకి బాధే. నేనే గన గుడ్ మార్నింగ్ చేయకపోక, నేనే గన తిరుక్కోకుండా నాలుగు గోడల మధ్య ఇంట్లో ఉంటే మన ఊర్లో తాగునీటి సమస్య తీరేదా అని నేను అడుగుతున్నా. నేను జనం దగ్గరికి రావడంతోనే కదా తాగునీళ్ళ సమస్య ఒకటంటూ ధర్మవరంలో ఉంది, దాన్ని తీర్చాలి అని ఎమ్మెల్యే కాకముందే ఎనభై కోట్ల రూపాయలతో రాజశేఖర రెడ్డి గారితో నేను ఆ పథకం ప్రారంభించినానా లేదా అని చెప్పేసి. ఇప్పటికీ హిందూపూర్లో పోయి చూడండి, ఎన్టీ రామారావు మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, వాళ్ళ కొడుకులు ముఖ్యమంత్రులుగా ఉన్నారు, కొడుకులు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇంకా నీళ్ళ కోసం ఎట్లా చచ్చా అంటారు. కానీ మన ధర్మవరంలో లేదే. ఎవడైనా గతంలో చేశాడా అని అడుగుతున్నాను. నేను సందులలో తిరగకపోతే, నేను ఇంటింటికి రాకపోతే ఈరోజు ఇరవై ఐదు వేల ఇండ్లు ధర్మవరం నియోజకవర్గంలో పేదవాడికి కట్టించే అవకాశం దొరికేదే అని చెప్పేసి నేను అడుగుతున్నాను. వాళ్ళంతా అలాగే మిగిలిపోయి ఉండేవాళ్ళు కదా. నేను గన రోడ్డు మీదకి రాకపోతే, నేను ఇంటింటికి రాకపోతే మన మగ్గమున్న ప్రతి ఇంటికి కూడా నేతన్న నేస్తం అందేదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. అందేది కాదు కదా. ఆ రోజు ముడి సరుకు ధరలు పెరిగాయని అంతా ధర్నా కూర్చుంటే ఆరు వందల రూపాయలతో మొదలుపెట్టిన పథకం, ఆరు వందల రూపాయలతో మొదలుపెట్టిన పథకం తర్వాత చంద్రబాబు నాయుడు ఆ డబ్బులు ఇవ్వకపోతే అంతా ధర్నా కూర్చున్నాం కళాజ్యోతి సెంటర్లో. ధర్నా కూర్చుంటే ఆ రోజు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని పిలుచుకొని వచ్చి, ప్రతిపక్షంలో ఉండే ఆయన ఈ విధంగా మగ్గాలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇబ్బంది పడుతున్నారు సార్ అంటే ఆయన అదే వేదిక మీద మగ్గమున్న ప్రతి చేనేత కార్మికుడు కూడా ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. ఈరోజు ఆ ఇరవై నాలుగు వేల రూపాయలు పదహైదు వేల ఇండ్లకి వస్తుందా లేదా అని చెప్పేసి నేను నా గుడ్ మార్నింగ్ ధర్మవరం లాగా రోడ్ల మీద తిరక్కపోయింటే అది తెలిసేదని అడుగుతున్నాను. ఎంతోమంది చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోతే నేను గడప గడపకు వచ్చినప్పుడు, గుడ్ మార్నింగ్లో వచ్చినప్పుడు నా దృష్టికి వస్తేనే ప్రతిపక్షంలో భిక్షాటన చేసి ఆ కుటుంబాలను ఆదుకున్నానా లేదా అని చెప్పేసి ఆలోచించండి. నేను సందులలో తిరగకపోతే ఆ కార్యక్రమం ద్వారా ఆ కుటుంబాలకు మేలు జరిగేదా లేదా అని ఆలోచించండి. ఈ ఊర్లో, ఈ నియోజకవర్గంలో మొదలుపెట్టిన చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా జనాలు బాగుండాలి, జనం కోసమనే తిరిగాను, ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసమే చేయడం జరిగింది. ఈరోజు ఈ ఐదు సంవత్సరాల్లో నియోజకవర్గంలో ఒకటి కాదు, రెండు కాదు, ఐదు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఆలోచించండి. ఎవరు చేశారు ఈ కార్యక్రమం? ఫ్లైఓవర్లు కట్టించినది నేనే, హాస్పిటల్స్ కట్టించినది నేనే, స్కూళ్ళు కట్టించినది నేనే, గుడి కట్టించినది నేనే, బడి కట్టించినది నేనే, కాలేజీలు కట్టించినది నేనే. తాగే నీటి దగ్గర నుంచి ఇచ్చే ఇంటికాడ ప్రతి ఒక్కటి కూడా స్వార్థం. ఎవడే వందేళ్ళు వెయ్యేళ్ళు బతకరు.